నేను మొన్న మా ఇంటికి పోయినప్పుడు మా అన్నను వేజ్ మంచూరియా తీసుకురమ్మన్నా, తినక బగ్గ రోజులు అవుతుందని. ఇక నేనైతే సినిమా చూస్తున్నా. సినిమా ఏంటో కింద కామెంట్ చేయండి, చూస్తే తెలిసిపోతుంది అదేం సినిమానో. మీలో చాలా మందికి వేజ్ మంచూరియా అంటే ఇష్టం ఉంటుంది కదా, కింద కామెంట్ చేయండి. వాళ్ళైతే మా అన్ననైతే తీసుకొచ్చిండు ఆలస్యం. నా బిడ్డను మా అల్లుడైతే వాళ్ళ ఎగ్జైట్మెంట్కి మాటలు లేవు. అదే తినుడు తక్కువ, వాళ్ళు ఒరుడు ఎక్కువ. చిన్నపిల్లలకు ఉంటుంది కదా, వాళ్ళని ఏమన్నా తీసుకొస్తే వాళ్ళ ఎగ్జైట్మెంట్ ఎట్లుంటే సూపర్ ఉంటుంది కదా. మనకే అనిపిస్తుంది మన అమ్మలు కొంచెం అత్తుర్రు అంటే ఏం తెత్తుర్రు ఏం తెత్తుర్రు అని. ఇక వాళ్ళకు ఉండదా. ఇక తీసుకొచ్చినాక ఇప్పేదాకా కూడా ఆగలేదు, మంచిగా చుట్టూ కూర్చున్నారు. ఇప్పినాక అలా పోసిన ఆలస్యం తినుడు చాలా చేసిర్రు. నా బిడ్డకైతే తిందామని తినచ్చు లేదు, ఎందుకంటే అవి బగ్గ పెద్దగా ఉన్నాయి కదా. నేను ఇక చుంచుకుంటే చిన్న చిన్న పెట్టిన, అంతా కొడితే ఒకటో రెండో తిన్నది. ఇక మా అమ్మనైతే పందెం పారని బట్టలు వేసింది. ఇక నా బిడ్డను మా అల్లుడు పోయిర్రు. దానికి ఏమో అది గింతంత ఎప్పుడు భయం, దెబ్బ తాకింది. ఆడైతే నన్ను ఎట్లా తిడుతున్నా చూడుర్రి. ఇక మీరైతే కొంచెం సబ్స్క్రైబ్ చేయుర్రి కదా.